SATYAM DHARMAM NEWS కి స్వాగతం.
శ్రీకాకుళం జిల్లా పలాస రైతులు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతున్నారు. ఐదేళ్ల తర్వాత వంశధార కాలువ నుంచి సాగునీరు రావడంతో టెక్కలిపట్నం వద్ద గంగమ్మకు జలహారతి ఇచ్చి ప్రత్యేక పూజలు చేశారు. వైకాపా ఐదేళ్ల పాలనలో ఒక్కసారి కూడా కాలువ ద్వారా నీరు రాలేదన్నారు. ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన తెలుగుదేశం MLA గౌతు శిరీష ఒక్క నెలలోనే నీరు ఇప్పించారని రైతులు సంతోషం వ్యక్తం చేశారు.
పదిహేను సంవత్సరంతో మాకు నీరు రాలేదు. ఈ సంవత్సరం చూసినాము, పట్టుకెళ్తున్నాము మా దేవాలయం మీద సౌకర్యం.
రైతులందరికి కూడాను ఈరోజు చాలా శుభ పరిణామము, ఒక పండుగ వాతావరణం ఈరోజు కనిపిస్తుంది. రైతుల్లో ఒక ఆనందాన్ని ఈరోజు మనము వాళ్ళ ముఖాల్లో చూస్తున్నాము. గత ఐదు సంవత్సరాలుగా రైతులు మొత్తుకుంటున్నారు, ఈ ప్రాంతం వాసి ఒక మంత్రిగా ఉన్నారు, తప్పనిసరిగా ఈ ప్రాంతానికి వంశధార ఛానల్ వస్తుందని చాలా మంది రైతులు ఈ ఐదేళ్ళు కూడా ఎదురు చూసినప్పటికి కూడాను ఎటువంటి ఫలితం లేకపోయింది. ఈరోజు శిరీషమ్మ గారు ఏదైతే తన ఎన్నికల వాగ్దానంలో ప్రకటించారో ప్రతి చేనుకు కూడాను నీరిస్తామన్నారు. ఇచ్చిన మాట ప్రకారము ఆమె ఎమ్మెల్యే అయిన తక్షణము రైతులకు మేలు చేయాలనే ఒక సంకల్పంతో మొట్టమొదటిసారిగా మరి దీని మీదే ఆమె ఆలోచన చేసి ఈరోజు వేకువజామున మూడు గంటలకి నీరును విడిచిపెట్టడం అనేది జరిగింది. వజ్రపుకొత్తూరు శివారు ప్రాంతాలైనటువంటి అక్కడ తాడివాడ, గుల్లలపాడు వరకు కూడాను నీరు ఇది వెళ్తుంది. ఈరోజు ఒక ఆనంద వాతావరణం కనిపిస్తుంది. చక్కగా రైతులు ఈ ఏడాది మంచి పంటలు పండించగలరని, ఈ నీటి సమస్య కూడా ఎక్కువగా గొడవలు ఏమీ లేకుండా ఈ ఏడాది చక్కగా రైతులు ఐకమత్యంతో ఉంటారని చెప్పేసి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
సుమారుగా కొన్ని వేల ఎకరాలు అని చెప్పేయండి.
చెప్పేయండి అంతే.
ఇరవై ఐదు వేలు.
అందరికీ నమస్కారాలు. నా పేరు షణ్ముఖరావు. నేను తెలుగుదేశం పార్టీలో జిల్లా రైతు సంఘ అధ్యక్షుడిగా ఉన్నాను. ఈ వంశధార నీరు ఇప్పుడు రావడం అంటే రైతు ఈరోజే నేను పంట పండించుకున్నాను, పంట నా ఇంటికి వచ్చింది అన్నటువంటి సంతోషంతో అంటే రైతు ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడని చెప్పేసి అని చెప్పుకోక తప్పదు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు రైతు పడిన కష్టము, పంట ఇక నా చేతికి వస్తుంది అన్నటువంటి సందర్భంలో ఇంజన్లు పెట్టి ఎన్నో ఇబ్బందులు పడి ఆ గడ్డల్లోపు బట్టుల్లోపు ఏమనంటే జేసీబీలతో గుమ్ములు తవ్వి ఆ నీరు ఉట్టబెట్టుకొని ఆ నీరేమంతా తీసుకొని వెళ్ళి చాలా చాలా ఇబ్బందులు పడినప్పుడు కూడా డబ్బులు ఖర్చులు అయిపోయినవే తప్పించి ఏ రైతుకు కూడా ఫలితం అయితే చెక్కలేదు. ఈ ఐదు సంవత్సరాలు ప్రభుత్వం సైడ్ నుండి ఏమంటే రైతు కోసమని ఆలోచించి ఎవరు కూడా రైతుకి నీరు అందించినటువంటి పాపానైతే పోలేదు. అలాంటిది ఈ నాయకత్వం తెలుగుదేశం నాయకత్వం అక్కడ చంద్రబాబు నాయుడు గారి నుండి ఇక్కడ ఎమ్మెల్యే శిరీషమ్మ గారి వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ పాదాలకి నమస్కారాలు చేసి చెప్పవలసినటువంటి అవసరం రైతులకి ఎంతైనా ఉన్నదని చెప్పేసి అని నేనైతే భావిస్తున్నాను. ఈరోజు ఏడో నెల లాస్ట్కైనా మాకు నీరు వస్తుందా రాదా అని చెప్పేసి అని అనుకున్నటువంటి మాలాంటి రైతులందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా ఈరోజు ఆ ఏడో నెల ఆరో తారీఖే మాకేమంత నీరు అందించినటువంటి నాయకుల అందరూ కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను.
జై జై.
ఇలాంటి నాయకత్వం కావాలని, రైతు బాగుంటే దేశం బాగుంటది, రైతు బాగుంటే ప్రజలు బాగుంటారు, రైతు బాగుంటే అన్ని సమస్య సస్యశ్యామలంగా ఉంటాయి. రైతు పచ్చగుంటే మన దేశం కూడా బాగుపడుతుంది. కాబట్టి రైతుకి చేనికి నీరు చేతికి పని అన్నటువంటి విధంగా ఆమె చెప్పినటువంటి మాటను నిజం చేసి ఈరోజు మా అందరికి కూడా కళ్ళంత సంతోష బాష్పాలు తెప్పించినటువంటి గారికి, అచ్చెన్నాయుడు గారికి, రామ్మోహన్ నాయుడు గారికి, చంద్రబాబు నాయుడు గారికి, వీళ్ళందరికీ కూడా రైతులు అందరి తరపున, మా నియోజక ప్రజలందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.